చాలామందికి చెప్తే కూడా మేము చాలామంది నవ్వుతున్నారు. మేము చెప్తే హెల్మెట్ గురించి చెప్తే వందలో తొంభై శాతం వితౌట్ హెల్మెట్ వాళ్ళే. నేను చెప్పిన దీంట్లో ఎక్కువ హెల్మెట్ తొడగని వాళ్ళు చదువుకున్న వాళ్ళు సంపన్నులే. లక్ష లక్షన్నర బండి పెట్టి కొనుక్కొని వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు ఉంటుంది. ఇంకా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూడా హెల్మెట్స్ ఉన్నాయి. హెల్మెట్ లక్షణాలు ఎక్కువ ఉంటాయి, డెత్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మాకు జరిగిన సర్వేలో ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో ఇప్పటివరకే మాకు నూట యాభై యాక్సిడెంట్లు డెత్ ఉన్నాయి. దీంట్లో హైయెస్ట్ డెత్ టూ వీలర్. ఒక twenty five to thirty meters drag చేసుకుంటూ వెళ్ళిపోయింది గుంజుకొని. భర్త ఆ రాములు స్పాట్లో చనిపోయినారు, భర్త భార్య బతికుందమ్మా. స్పైనల్ కార్డు లెగ్ వచ్చింది, అడిగిపోయింది, వైట్ బోర్డ్ స్పాట్. రెండు కారణం టీవీఎస్ అయితే మేము చెక్ చేయము, హెల్మెట్ ఉండదు. వైల్డ్ బోర్ అడిగి పంది పంది కొట్టేసి పడిపోయాడు, హెడ్ ఇంజురీ. హైయెస్ట్ మరణాలు టూ వీలర్తో జరుగుతున్నాయి. ఆ టూ వీలర్లు కూడా మాకు రీసెంట్గా మేడం చేసిన, ఎస్ఐ గారు చేసిన ఫస్ట్ కేసు దూపల్లి గేట్ ఈ ముందర. ఎందుకంటే అది బాడీలో ఒక్కసారి కల్తీ కళ్ళు ప్రవేశించిన తర్వాత ఆయన ఆ ఆ టైంకి ఆగలేడు. ఇక చిన్న నాన్న మీ మంచి కొరకు చెప్తాను, మీ అమ్మ నాన్నలకు కనీసం చెప్పండి, ఆపలేకుండా.
అంటే ఏమన్నట్టు, వెహికల్లో ఉన్న వ్యక్తి ఒక సిగ్నల్ ఒకటి ఇటు సైడ్ చూపిస్తుంది, ఒకటి అట్లా చూపిస్తుంది. ఏందన్నట్టు, ఇటన్నా పో ఇటన్నా పోవా కాదు, స్ట్రేట్గా పోతాడు స్ట్రేట్గా పోతాడు, లెఫ్ట్కు పోతాడు లెఫ్ట్గా పోతాడు. తక్కిన వాళ్ళకి అక్కడ రెడ్ సిగ్నల్ ఉంటుంది. సో అది పాటియకుండా పోతే ఏమవుతుంది? యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ అయితే ఏమవుతుంది? దెబ్బలు తగిలితే లక్షలు పోతుంది, ప్రాణం పోతే ఇల్లు మునుగుతుంది. ఏం మునుగుతుంది? దెబ్బలు తగిలితే లక్షలలో పోతుంది. ఈ కాలంలో ఐదు పది రూపాయలకి ఎవరు ట్రీట్మెంట్ చేయడు. సో దయచేసేసి ఆ సిగ్నల్ ఎటు సైడ్ చూపిస్తున్నది, ఏ సిగ్నల్ చూపిస్తున్నది అనేది పాటించి బైక్లు నడపాలని మీరు ఎవరికి చెప్పాలి? నాన్నకు అన్నకు వాళ్ళకి చెప్పారు. మీరు మాత్రం ఎట్టి పరిస్థితిలో పద్దెనిమిది సంవత్సరాలు నిండే వరకు బైక్లో నడిపేయకండి. ఓకే.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు జెడ్పిహెచ్ఎస్ ఎడపల్లి స్కూల్లో Awareness program, traffic awareness program awareness program attend అయినాం ఈరోజు. ఎడపల్లి ఎస్ఐ గారు, చంద్ర రాథోడ్ మా ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ బోధన్, ఇక్కడ స్కూల్లో ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్ గారు అందరూ రెండు వందల ఎనభై మంది స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయినాం. ట్రాఫిక్ అవేర్నెస్ ముఖ్యంగా ఈ మధ్యలోనే మనకు రెండు ప్రమాదాలు జరిగినాయి ఎడపల్లి ఏరియాలో. ఒకటేమో దూపల్లి ఎక్స్ రోడ్ టీ జంక్షన్ దగ్గర ఒకటి ఒక జంట రాములు మరియు ఇందిరా గారు ఒక టీవీఎస్ ఎక్సెల్ దూపల్లికి టర్న్ అయ్యేటప్పుడు ఎదురుగా వచ్చినటువంటి మహీంద్రా ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ బండి యాక్సిడెంట్ చేయడంతో రాములు గారు అక్కడే చనిపోయిన, వాళ్ళ భార్య తీవ్ర గాయాలతో రక్షింపబడ్డది. తర్వాత నెక్స్ట్ డేనే మళ్ళీ ఆ సాటాపూర్ టు రెంజల్ రోడ్లో రాత్రిపూట చీకట్లో ఒక అడవి పందిని కొట్టి ఒక మోటార్ సైకిల్ చనిపోవడం జరిగింది. దాంతో ఈ దూపల్లి సాటాపూర్లో అక్కడ స్టాపర్లు పెట్టడం, ఇలా పబ్లిక్లో, పిల్లలలో, స్కూళ్ళలో, కాలేజెస్కి వెళ్ళి ఈ ట్రాఫిక్ అవగాహన సదస్సులు పెట్టి ముఖ్యంగా టూ వీలర్లు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు జెడ్పిహెచ్ఎస్ ఎడపల్లి స్కూల్లో awareness program, traffic awareness program awareness program attend అయినాం ఈరోజు. ఎడపల్లి ఎస్ఐ గారు, చంద్ర రాథోడ్ మా ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ బోధన్, ఇక్కడ స్కూల్లో ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్ గారు అందరూ రెండు వందల ఎనభై మంది స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయినాం. ట్రాఫిక్ అవేర్నెస్ ముఖ్యంగా ఈ మధ్యలోనే మనకు రెండు ప్రమాదాలు జరిగినాయి ఎడపల్లి ఏరియాలో. ఒకటేమో దూపల్లి ఎక్స్ రోడ్ టీ జంక్షన్ దగ్గర ఒకటి ఒక జంట రాములు మరియు ఇందిరా గారు ఒక టీవీఎస్ ఎక్సెల్ దూపల్లికి టర్న్ అయ్యేటప్పుడు ఎదురుగా వచ్చినటువంటి మహీంద్రా ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ బండి యాక్సిడెంట్ చేయడంతో రాములు గారు అక్కడే చనిపోయిన, వాళ్ళ భార్య తీవ్ర గాయాలతో రక్షింపబడ్డది. తర్వాత నెక్స్ట్ డేనే మళ్ళీ ఆ సాటాపూర్ టు రెంజల్ రోడ్లో రాత్రిపూట చీకట్లో ఒక అడవి పందిని కొట్టి ఒక మోటార్ సైకిల్ చనిపోవడం జరిగింది. దాంతో ఈ దూపల్లి సాటాపూర్లో అక్కడ స్టాపర్లు పెట్టడం, ఇలా పబ్లిక్లో, పిల్లలలో, స్కూళ్ళలో, కాలేజెస్కి వెళ్ళి ఈ ట్రాఫిక్ అవగాహన సదస్సులు పెట్టి ముఖ్యంగా టూ వీలర్లు మేము చాలా ఇక్కడ కూడా బోధనలో, ఎడపల్లి ఈ పెట్రోల్ బంక్స్లో మేము ఒక నినాదం తీసుకుపోతున్నాం, నో హెల్మెట్ నో పెట్రోల్ అని. అట్లా అందరితో, ఎందుకంటే యువకులు చదువుకున్న వాళ్ళే ఈ హెల్మెట్ అనేది తొడగకుండా అడిగితే మేము ఎక్కడికే పోతున్నాము, బజార్కు వచ్చినాము, పాలకు పండ్లకు వచ్చినామని చెప్పి అశ్రద్ధ చేస్తున్నారు. అందరికీ అతి వినయంగా విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి మీరు ఆ లక్ష రూపాయల బండి కొని ఒక వెయ్యి రూపాయలకు వచ్చే హెల్మెట్ తొడగకపోవడం, అశ్రద్ధ చేయడంతో ప్రాణాలు కోల్పోతున్నారు చాలామంది. కాబట్టి మా ట్రాఫిక్ పోలీస్ మిమ్మల్ని, మా సిపి గారు అయినటువంటి సాయి చైతన్య ఐపీఎస్ ఈసారు ఒకటేమో ప్రమాదాలకు రోడ్ ఇంజనీరింగ్ ఏముంది, టీ జంక్షన్స్ ఏమున్నాయి, యూటర్న్లు ఏమున్నాయి, రోడ్ ఎలా ఉంది, ప్రమాదాల కారణం ఏమవుతున్నాయి, అలాంటి విషయాల మీద చాలా జాగ్రత్త తీసుకుంటారు. మాకు ప్రతినిత్యం సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడము, బ్లాక్ స్పాట్స్ ముఖ్యంగా మనకు ఈ జిల్లాలో ఈడ కూడా బోధన్ టౌన్లో, ఎడపల్లిలో కొన్ని ప్రమాదాలు జరిగే ప్రాంతాలు ఉన్నాయి. అవి ప్రతి నెల మాకు రోడ్ సేఫ్టీ దగ్గర కలెక్టర్ గారు, సిపి గారు, అన్ని శాఖల అధికారులు దీంట్లో పాల్గొంటారు. ఇలా ప్రమాదాలు ఎలా జరిగినాయి, దానికి తీసుకోవాల్సిన జరగకుండా ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలి అనేది ముఖ్యంగా చర్చ జరుగుతుంది. ఆ ప్రమాదాల గురించి తప్పియడానికి అధికారులు సమన్వయంగా ఎలాంటి కార్యక్రమం తీసుకోవాలి, అది ఎలాంటి ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళాలనేది ఈ ముఖ్య మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మేమంతా కలిసికట్టుగా అన్ని శాఖల వాళ్ళతో సమన్వయపరుచుకుంటూ ప్రజలకు ఒకటి స్పీడ్ కంట్రోల్, ముఖ్యంగా ఈ ప్రమాదాలు జరగడానికి ఒక ముఖ్య కారణం ఓవర్ స్పీడింగ్, అతివేగంగా బండి నడపడం. రెండోది అపోజిట్ డైరెక్షన్లో మనిషి అప్పటికప్పుడు తొందరగా వెళ్ళిపోయిన ఉద్దేశంతో అపోజిట్ డైరెక్షన్లో రావడం. మూడోది సెల్ ఫోన్ డ్రైవింగ్, చాలా ఈజీగా మాట్లాడుకుంటూ దాంట్లో సెల్ ఫోన్లో లీనమైపోయి ఎదురుగా వచ్చే బండి, పక్కకు వచ్చే బండి గుంట ఎక్కడ ఉందో, కాలు ఎక్కడ ఉందో తెలియక ప్రమాదాలు జరుగుతున్నాయి. మూడోది మైనర్ డ్రైవింగ్, ఈ పిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు నిండని పిల్లలు కూడా ఈరోజు బండ్లు తీసుకొని బయటకు వస్తున్నారు. తర్వాత లాస్ట్ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్, ప్రమాదరహితంగా ఆటో డ్రైవర్లు కానీ మోటార్ సైకిల్ కానీ కార్లలో ఈ మద్యం సేవించి బండ్లు నడిపి ప్రమాదాలకు గురి కావడము, ప్రాణాలు కోల్పోవడంతో ఆ కుటుంబాలంతా విచ్ఛిన్నమవుతున్నాయి. ఆ పిల్లలు డిపెండెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా అనాథాలుగా మా మారే ప్రమాదం ఉంది. కాబట్టి మీ ద్వారా ప్రేక్షకులందరూ, ప్రజలందరూ మేము ట్రాఫిక్ పోలీస్కి, ల్యాండ్ ఆర్డర్ పోలీస్కి అందరికీ సహకరించి ఒకటేమో ఫ్రీ ట్రాఫిక్, ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఒకటి, ప్రమాదరహిత నిజామాబాద్ జిల్లాగా ఎవరికి కూడా ప్రాణాలు పోకుండా, ముఖ్యంగా ఓవర్ స్పీడింగు, మీరు కారు నడిపేటప్పుడు దయచేసి సీట్ బెల్ట్ పెట్టుకోండి. దాంట్లో మీకు బెలూన్స్ ఉంటాయి, ఆ బెలూన్స్ మీ ప్రాణాలు పోకుండా కాపాడతాయి. కాబట్టి సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. మోటార్ సైకిల్ నడిపితే తప్పకుండా హెల్మెట్ పెట్టుకోవాలి. ఒకవేళ మద్యం సేవిస్తే.